Telugu ఇండస్ట్రీలో the best జోడీ ఎవరంటే అందరికీ టక్కున గుర్తొచ్చేది సూపర్ స్టార్ మహేష్ బాబు, namrata shirodkarల పేర్లే. పెద్దలను ఎదిరించి మరీ లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. భార్య namrata లేకుండా మహేష్ పెద్దగా బయటకు కూడా రాదు. మహేష్ బాబు భార్య namrata shirodkar మిస్ ఇండియా అనే సంగతి అందరికీ తెలిసిందే. తరువాత పలు చిత్రాల్లో namrata హీరోయిన్ గా నటించి మెప్పించింది. మహేష్ బాబుతో వంశీ సినిమాలో హీరోయిన్ గా చేసింది. ఈ సినిమా షూటింగ్ సమయంలోనే మహేష్ బాబు namrataతో ప్రేమలో పడటం జరిగింది. పెద్దలను ఒప్పించి మరీ ఇరువురు 2005లో పెళ్లి చేసుకున్నారు. వీరికి గౌతమ్, సితారా అనే ఇద్దరు పిల్లలు ఉన్నారు. సినిమాల్లో ఎంత బిజీగా ఉన్నప్పటికీ ఫ్యామిలీకి మహేష్ ఇచ్చే విలువ మరే హీరో కూడా ఇవ్వరని టాక్ ఇండస్ట్రీలో ఉంది. షూటింగ్ మధ్యలో గ్యాప్ దొరికితే చాలు మహేష్ భార్య పిల్లలతో ఫారెన్ వెళ్తుంటారు. మహేష్ ను వివాహం చేసుకున్న తర్వాత సినిమాలకు దూరం అయింది namrata. కానీ అప్పుడప్పుడు స్పెషల్ షో షూట్స్ తో పాటు మహేష్ తో పాటు స్పెషల్ ఫోటోలను ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంటుంది namrata. లేటెస్ట్ గా మరోసారి స్పెషల్ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఫేమస్ డిజైనర్ మనీష్ మల్హోత్రా ధరించిన లాంగ్ డ్రెస్ లో మెరిసిపోయింది. అలాగే జ్యువెలరీస్ ఆభరణలో ధరించి ఫోటోలకు పోజులిచ్చింది. namrata ప్రముఖ jewelleries designer Nagini Prasad design చేసిన స్పెషల్ డిజైన్డ్ ఆభరణాలతో ఈ తరం హీరోయిన్స్ కు పోటీ ఇస్తోంది namrata shirodkar. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యాన్స్ ఈ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ మరోసారి మహేష్ బాబుతో ఏదైనా సినిమాతో తలుక్కున మెరిస్తే చూడాలని ఉందని, మిస్ ఇండియా సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వాలని కామెంట్లు చేస్తున్నారు.